IFP ప్యానల్ రిజిస్ట్రేషన్ మరియు ఎన్రోల్మెంట్ కొరకు Apk ఫైల్స్ అవసరమవుతాయి. ఇవి ప్లేస్టోర్లో అవైలబుల్గా ఉండవు. కేవలము లింక్ ద్వారా మాత్రమే డౌన్లోడ్ చేసుకోవలసి ఉంటుంది. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఈ R M S device enrolment, R M S device registration A P K files download చేసుకొని ఆ తర్వాత ప్రాసెస్ చేయవలసి ఉంటుంది. ఈ రెండు అప్లికేషన్స్లో IFP ఎన్రోల్మెంట్ Apk ఫైల్ను మొబైల్ నందు ఇన్స్టాలేషన్ చేసుకోవలసి ఉంటుంది. ఇక రెండవది ఆర్ఎంఎస్ డివైస్ రిజిస్ట్రేషన్ Apk ఫైల్ను IFP ప్యానల్ నందు ఇన్స్టాలేషన్ చేసుకోవలసి ఉంటుంది. ముందుగా IFP ఎన్రోల్మెంట్ Apk ఫైల్ను మొబైల్లో ఏ విధంగా ఇన్స్టాలేషన్ చేసుకొని ప్రాసెస్ చేయాలో చూద్దాం. హెచ్ఎం లేదా టీచర్ మొబైల్ నందు ఆర్ఎంఎస్ డివైస్ ఎన్రోల్మెంట్ Apk ఫైల్ను ఇన్స్టాల్ చేయాలి. హెడ్ మాస్టర్ నేమ్ మరియు మొబైల్ నంబర్ను ఎంటర్ చేసి సెండ్ ఓటీపీని క్లిక్ చేయాలి. వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీని క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో స్కూల్ యూడైస్ కోడ్ను ఎంటర్ చేసి కిందగా ఉన్నటువంటి సర్చ్ ఆప్షన్ను క్లిక్ చేయాలి. పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నేను ఆల్రెడీ మూడు డివైజెస్ను ఎన్రోల్మెంట్ చేయడం వల్ల ఈ విధంగా డిస్ప్లే అయ్యింది. కాకపోతే మీకు కేవలం ప్లస్ సింబల్ మాత్రమే కనపడుతుంది. ఈ ప్లస్ సింబల్ను క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా ఆప్షన్స్ కనపడతాయి. ఇందులో క్లాస్ను సెలెక్ట్ చేసుకోవాలి. IFP ప్యానల్ ఏ క్లాస్లో ఉందో ఆ క్లాసును సెలెక్ట్ చేసుకోవాలి. నేను టెన్త్ క్లాస్ను సెలెక్ట్ చేశాను. తర్వాత సెక్షను ఏనా బీనా మీకున్నటువంటి సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత బ్రాండ్ అని ఉంది. ఈ బ్రాండ్ మనకు సప్లై చేసినటువంటి ఆండ్రాయిడ్ టూల్ కిట్ ఉంది కదా, ఆ టూల్ కిట్ యొక్క బ్రాండ్ను సెలెక్ట్ చేసుకోవాలి. మాకు ఆండ్రాయిడ్ బాక్స్ కనెక్ట్ని ఇవ్వడం జరిగింది కాబట్టి కనెక్ట్ సెలెక్ట్ చేశాను. కింద డీటెయిల్స్, యూడైస్ కోడ్, తర్వాత హెచ్ఎం నేమ్, జోన్, ఆ తర్వాత డిస్టిక్, ఆ తర్వాత మండల్ అనేది ఆటోమేటిక్గా వస్తాయి. మొదట్లో సీరియల్ నంబర్ అనేది ఉంది. ఈ సీరియల్ నంబర్ను ఎక్కడ ఉంటుంది, ఎట్లా ఎంటర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. నేను టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి IFP ప్యానల్ను అలాగే అక్కడ ఉన్నటువంటి ఆండ్రాయిడ్ బాక్స్ను ఈ రెండింటిని నేను ఆన్ చేశాను. రైట్ సైడ్లో ఉన్నటువంటి మెనూ బార్ నందు హెచ్డిఎంఐ కేబుల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆండ్రాయిడ్ బాక్స్ ఏ హెచ్డిఎంఐ కేబుల్ ఉందో ఆ హెచ్డిఎంఐ కేబుల్ను సెలెక్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత సెట్టింగ్స్ను క్లిక్ చేయాలి. రిమోట్ ద్వారా ఈ సెట్టింగ్స్ను క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో డివైస్ ప్రిఫరెన్సెస్ను క్లిక్ చేయాలి. తిరిగి పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత పైన ఉన్నటువంటి అబౌట్ను క్లిక్ చేయాలి. ఆ తర్వాత స్టేటస్ను క్లిక్ చేయాలి. స్టేటస్ను క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనం గమనించవచ్చు సీరియల్ నంబర్ అనేది ఉంటుంది. ఇది ఆండ్రాయిడ్ బాక్స్ యొక్క సీరియల్ నంబరు. ఈ సీరియల్ నంబరు ఫస్ట్లో ఎంటీగా ఉన్నటువంటి ప్లేస్లో ఈ సీరియల్ నంబర్ను ఎంటర్ చేయాలి. A P two zero one nine six zero D eight seven five one three four zero eight. ఈ విధంగా సీరియల్ నంబర్ను ఎంటర్ చేసిన తర్వాత ఒకసారి డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకొని ఈ ఐఎఫ్పి ప్యానెల్ ఉన్నటువంటి క్లాసు, సెక్షను, ఆ తర్వాత ఆండ్రాయిడ్ బాక్స్ యొక్క బ్రాండు ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకొని కిందుగా సబ్మిట్ బటన్ ఉంటుంది. ఈ సబ్మిట్ బటన్ను క్లిక్ చేయాలి. ఆ తర్వాత కన్ఫర్మేషన్ అడుగుతుంది. కన్ఫర్మేషన్ క్లిక్ చేసినప్పుడు క్లాస్, సెక్షన్, సీరియల్ నంబర్ ఈ విధంగా ఎన్రోల్మెంట్ ప్రాసెస్ పూర్తవుతుంది. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ Apk ఫైల్ను పెన్ డ్రైవ్ ద్వారా కానీ లేదా వాట్సాప్ ద్వారా కానీ ఈ ప్యానల్లో ఇన్స్టాల్ చేయవలసి ఉంటుంది. నేను మొబైల్ హాట్స్పాట్ ద్వారా ప్యానల్ కనెక్ట్ చేసి వాట్సాప్ ద్వారా ఈ Apk ఫైల్ను మొబైల్ నుంచి ప్యానల్లో ఇన్స్టాల్ చేశాను. దీని కొరకు వాట్సాప్ కనెక్ట్ చేస్తున్నాను. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయడం ద్వారా మన మొబైల్ను ప్యానల్ కనెక్ట్ చేసి ఈ విధంగా అందులో ఉన్నటువంటి Apk ఫైల్ను డౌన్లోడ్ చేస్తున్నాను. డౌన్లోడ్ తర్వాత ఇన్స్టాల్ చేస్తున్నాను. ఈ విధంగా ఫైల్ను ఇన్స్టాల్ చేస్తున్నాను. దీనికి పర్మిషన్స్ అడుగుతుంది. సో ఈ విధంగా పర్మిషన్ ఇవ్వవలసి ఉంటుంది. ఇది థర్డ్ పార్టీ యాప్ కాబట్టి పర్మిషన్స్ అన్నీ ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా పర్మిషన్స్ అన్నీ ఇచ్చిన తర్వాత మనం ఇన్స్టాల్ చేసినటువంటి Apk ఫైలు ఫైల్ మేనేజర్లో ఉంటుంది. డైరెక్ట్గా ఫైల్ మేనేజర్ వెళ్ళి అక్కడి నుంచైనా కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏజెంట్ యాప్ అని మనకు చూపిస్తుంది. ఈ విధంగా ఇన్స్టాల్ అయిన తర్వాత పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. గెట్ స్టార్టెడ్ను క్లిక్ చేసినప్పుడు తిరిగి పర్మిషన్స్ అడుగుతుంది. సో అలౌ అని చెప్పేసి క్లిక్ చేయాలి. తర్వాత మరికొన్ని పర్మిషన్స్ అన్నీ అడుగుతుంది. వీటిని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసినాక ఇక్కడ నాలుగు పేజెస్ కనపడతాయి. ఒక్కొక్క ఐకాన్ను క్లిక్ చేసి తిరిగి పర్మిషన్స్ ఇవ్వవలసి ఉంటుంది. జస్ట్ వన్స్ అని పర్మిషన్ ఇవ్వండి. ఇక్కడ ఈ అలౌను టచ్ చేసి పర్మిషన్ యాక్సెప్ట్ చేయవలసి ఉంటుంది. తిరిగి బ్యాక్ వచ్చి తిరిగి రెండవ ఐకాన్ను క్లిక్ చేసి తిరిగి జస్ట్ వన్స్ అని క్లిక్ చేసి ఇక్కడ పర్మిషన్ ఎనేబుల్ చేస్తున్నాను. ఈ విధంగా ఒకటి రెండు నాలుగు ఈ మూడు పర్మిషన్స్ను యాక్సెప్ట్ చేయాలి. మూడవ ఐకాన్లో ఉన్నటువంటి పర్మిషన్ అవసరం లేదు. సో ఒకటి రెండు నాలుగు వీటన్నిటిని ఓకే చేసిన తర్వాత కంటిన్యూ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ మూడవది అవసరం లేదు. ఒకటి రెండు నాలుగు. సో కంటిన్యూ క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ బాక్సులో స్కూల్ యూడైస్ ఎంటర్ చేసి గెట్ డివైజెస్ను క్లిక్ చేసినప్పుడు మనం ఎన్రోల్ చేసినటువంటి డివైజెస్ అన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఇప్పుడు టెన్త్ క్లాస్లో రిజిస్ట్రేషన్ చేసినటువంటి కన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కన్ఫర్మేషన్ ఎస్ అని క్లిక్ చేస్తే ఓకే అవుతుంది. ఈ విధంగా డివైజ్ ఇన్ఫర్మేషను డిస్ప్లే అవుతుంది. డివైజ్ ఐడి, తర్వాత మొబైల్ నంబరు, యూజర్ నేము, తర్వాత స్కూల్ లొకేషన్. పైన ఉన్నటువంటి మెనూ బార్లో మనకు మూడు డీటెయిల్స్ కనపడతాయి. హోమ్లో ఇందాక డివైస్ డీటెయిల్స్, ఆ తర్వాత టీచర్స్, ఆ తర్వాత యాప్స్. సో యాప్స్ని క్లిక్ చేసినప్పుడు అందులో ఉన్నటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా మనకు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అవి అవసరం అనుకుంటే వాటిని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇది యాప్స్లో ఉన్నటువంటి ఐకాన్స్. ఇది టీచర్స్కు సంబంధించి ఇంకా యాక్టివేట్ చేయలేదు. ఈ విధంగా ఎన్రోల్మెంట్ మరియు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ను పూర్తి చేయాలి.